భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం లక్ష్మీపురం గ్రామం నుండి విద్యార్థులను తరలించే Palvancha Narayana school bus driver, cleaner మద్యం సేవించారు. సోమవారం మద్యం మత్తులోనే విద్యార్థులను బస్సులో తీసుకువెళ్తుండగా గమనించిన విద్యార్థుల తల్లిదండ్రులు బస్సును నిలిపివేసి డ్రైవర్, క్లీనర్లపై పోలీసులకు సమాచారం అందించారు. వారిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. బస్సులో విద్యార్థులు ఉండగానే మద్యం సేవించడం ఎంతవరకు సమంజసమంటూ తల్లిదండ్రులు ప్రశ్నించారు. ఇటువంటి వారి వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని, విద్యార్థులకు ఏమైనా జరిగితే తప్పెవరిదని వారి సందర్భంగా ప్రశ్నించారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
అన్న
బంకు సీన్ ఉన్నాడా? బంకులో పనిచేస్తాడు సీను. ఆయన నేను టీ తాగుతున్నాం.
ఎక్కడికి? ఓకే అన్న.
తాగినావు?
ఉండదు.
నువ్వు తాగింది, ఆయన తాగింది, డ్రైవర్ పెగ్గు తాగిండా? సరే.